Welcome to Leshi TV Story Time.
అడవిలో ఒక ఏనుగు ఉండేది. ఆ ఏనుగు చాలా మంచిది. దానికి అందరితో ఫ్రెండ్షిప్ చేయటం అంటే చాలా ఇష్టం. ఒకరోజు మంకీ దగ్గరికి వెళ్ళి, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేయవా అని అడిగింది. అప్పుడు ఆ మంకీ, నువ్వు చాలా పెద్దదానివి, నువ్వు నాలాగా స్వింగ్ చేయలేవు, అందుకోసం నేను నీతో ఫ్రెండ్షిప్ చేయను అని చెప్పింది. తరువాత ర్యాబిట్ దగ్గరికి వెళ్ళింది. నాతో ఫ్రెండ్షిప్ చేయవా అని అడిగింది. అప్పుడు ఆ ర్యాబిట్, నువ్వు చాలా పెద్దదానివి, నేను చాలా చిన్నదాన్ని, నేను నీతో ఫ్రెండ్షిప్ చేయలేను అని చెప్పింది. తరువాత కప్ప దగ్గరకు వెళ్ళింది. నాతో ఫ్రెండ్షిప్ చేయవా అని అడిగింది. అప్పుడు ఆ కప్పేమో, నువ్వు చాలా పెద్దదానివి, నువ్వు నాలాగా గెంతలేవు, నేను నీతో ఫ్రెండ్షిప్ చేయను అని చెప్పేసింది. తరువాత నక్క దగ్గరకు వెళ్ళింది. నాతో ఫ్రెండ్షిప్ చేయవా అని అడిగింది. ఆ నక్కేమో, నువ్వు చాలా పెద్దదానివి, నువ్వు నాలాగా పరిగెట్టలేవు, నేను నీతో ఫ్రెండ్షిప్ చేయలేను అని చెప్పింది. ఒకరోజు అడవిలోని జంతువులన్నీ భయంతో పరిగెడుతున్నాయి. అది చూసిన ఏనుగు ఎలుగుబంటిని అడిగింది, ఎందుకు ఇవన్నీ పరిగెడుతున్నాయి ఇలా భయంతో అని. ఆ ఎలుగుబంటి ఏనుగుతో, ఒక పులి వచ్చింది, ఆ పులి జంతువులన్నింటినీ తినేస్తుంది అని చెప్పింది. వెంటనే ఆ ఏనుగు పులి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, నువ్వు ఎవరిని చంపటానికి వీల్లేదు, వెళ్ళిపో అని చెప్పింది. అయినా పులి వినలేదు. ఏనుగుకి కోపం వచ్చి ఒక తన్ను గట్టిగా తన్నింది. ఏనుగు చేసిన సహాయానికి అడవిలోని జంతువులన్నీ వచ్చి, నువ్వు మా అందరితో ఫ్రెండ్షిప్ చెయ్యి అని చెప్పాయి. ఏనుగు చాలా సంతోషించింది. ఈ కథలోని నీతి, స్నేహానికి ఆకారం, సైజు, రూపంతో సంబంధం లేదు. ఎవరితో ఎవరైనా స్నేహం చేయొచ్చు.
Thanks for watching. Please like and subscribe.